పక్కకు చెప్పు.
జనాలు ఫేమస్ చేశారా లేకపోతే ఆమె క్రియేట్ చేసుకుందంటారా?
జనాలే.
జనాల కన్నా ముందు హీలు ఛానల్ వాళ్ళు ఎక్కువ ఫేమస్ చేశారు.
అప్పుడు స్టార్టింగ్ సికింద్రాబాద్.
ఆమె ఏమో తెలుసా, నేను సంవత్సరంలా మంచి సేవాన్ని ఇంత తింటాను, అది సంవత్సరం వారం వరకు సేవాన్ని ఇంత తింటాను, నాకు అదే ఆహారం.
వారం వారం.
నేను పంది తినడ తింటున్నావు, కారం కూర్చు తినబెడుతుంటే నీళ్లు తాగుతున్నావు, ఊరవంది ముండా నువ్వు
అయ్యో ఉప్పల్ బాలు గారు మన మీద మంత్రాలు చెప్తుంది,
ఏమంత దాన్ని బొందేస్తుంది. నేను ఫుడ్ ఏది అని చెప్తే పంది తిని స్పూన్తో తినబెడుతుంది. ఈ బావ దొరక నల్ల బంగారం, నాకు నీ బావ దొరకడం నాకు చాలా అదృష్టం బావా, I love you అని పాటలా. అమ్మ నీ దగ్గర సిగ్గుందా, ఎంటెక్ బీటెక్ చదువుకున్నావు, చూడు నీకు అందం ఉన్నావు, మంచి ఒక మొగోని చేసుకుని సాఫ్ట్వేర్ ఉన్నాయి కాపురం చేసుకుని ఇద్దరు పిల్లలు కానీ లైఫ్ జర్నీ చేస్తే అయిపోతుంది కదా, ఎందుకు ఈ అగ్గుర కర్రెముఖం దాన్ని చూస్తేనే వాంతికి వస్తుంది, దాని పక్కన ఎట్లా వండుకుంటున్నావు, ఎట్లా కూటున్నావు, తాళం పెట్టేది ఎన్నేళ్ళైనా తాళం చేయక అమ్మ, ఆ తాగోని ఆ వాసన చీ, ఆ దవడ పట్టుకుని ఇట్లా విసుకుతుంది. నాకు అదొక్కటి నచ్చలేదండి నిజంగా.
అదొక్కటే నచ్చలేదా?
అబ్బా
డబ్బు కోసం ఏదేం చేస్తారు బాలు.
అరే వాళ్ళ హనీమూన్ ఎక్కడ ప్లాన్ చేసుకున్నారు తెలుసా మీకు?
నీ బతుకు హనుమాన్ నయ్యం. ఇక నెక్స్ట్ పెట్టు మా ఫస్ట్ నైట్ హనుమోని పిల్లలు చెప్పు తీసుకు కొడతారు. నువ్వు ఈ వారం రోజుల నువ్వు కంపల్సరీ అమ్మాయిని గుంటూరు పంపేలేవనుకో, హనుమూని కాదు నీది. ఇక సత్యం మనం బయలుదేరుదాం. తను ఎక్కడో ఎక్కడో ఉంటానని చెప్పింది కదా,
ఏ అరెస్ట్ చేశారంట,
కేదార్నాథ్.
కేదార్నాథ్ ఉంటా అంటే మేమిద్దరం మేము ఈ సోమవారం నైట్ మేము బస్ ఎక్కి వస్తున్నాం, కేదార్నాథ్కి వస్తాం.
అరెస్ట్ చేశారంట అండి. అరెస్ట్ చేయడం వల్ల ఏమైనా జనాలకి యూజ్ అవుతుందా? అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం, 15 రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత మళ్ళీ బయటకు పంపించడం,
లేదు లేదు, జైల్లో జీవితాంతం పెడితే బెటర్, జనాలు పెట్టాలి.
జీవితాంతం పెడితే బెటర్. మరి వర్షిని
ఎవరు వర్షిని పెళ్లి చేసుకుంటాడు ఎవడో ఒకడు మొగోడు పోతుంది, కాపురం చేసి పిల్లలు కంటది.
ఎవరికైనా అబ్బాయిలకు చేసుకోవాల్సిన ఆప్షన్ వస్తే చేసుకుంటారంటారా?
వర్షిని కూడా 6 పడాలమ్మా, ఇద్దరిని జైల్లో వేయాలి
ఎందుకండి బాగుంది అమ్మాయి, ఆ అమ్మాయి చదువుకుంది, నీట్గా మాట్లాడుతుంది, ప్రతి ఒక్కటి ఆలోచించి యూస్ చేసి మాట్లాడుతుంది.
ఏడా యూజ్ చేసి ఏం మాట్లాడింది? బుర్ర ఉందా అసలు ఆ పోరికి? వన్ డే ముందు ఏమంటారు, వేరే ఒక ఛానల్కి వెళ్ళి లైవ్ పెట్టే ముందు ఇంట్లో నుండి పారిపోయేటప్పుడు ముందు రోజు 3 గంటలకి 3:30కి ఆడియో రికార్డ్ మా హిట్ టీవీలో ప్లే చేశాం కూడా. చిలక్కి చెప్పినట్టు చెప్తే తప్పు తెలుసుకున్నాను కదా అక్క, ఇంటికి వచ్చేసినాను కదా, కొంత టైం తీసుకొని మారిపోతాను, ఏదో ఒక జాబ్ చేసుకుంటాను అని అంటే ఆ ఆడియో నేను బయటకు పెట్టా. పెట్టిన నెక్స్ట్ 24 గంటలు కూడా కాలేదు, జంపు
అంతే.
కాదు వాళ్ళ అమ్మ నాయన వారం రోజులు అసలు అగోరిని ఇంట్లో ఎందుకు ఉంచుకున్నారు, వాళ్ళ బిడ్డకి ఎందుకు పరిచయం చేసుకున్నారు?
ఇప్పుడు అదే కదా.
అడగపోయారు,
మీరు నాకు అది కావాలి టాపిక్. వాళ్ళ అన్నయ్య మీద వారు ఏం చేస్తున్నారు అసలు, ఎందుకు పిలుచుకున్నారు అమ్మ మీరు అసలు అగోరిని?
పోపోయారు వాళ్ళు ఇంటికి,
అంటే మీకు ఏమైనా పూజ చేసి కోట్లు కోట్లు ఇస్తారా?
మందు కూడా కొనిచ్చిరట, అగో బడ్వైజర్ అట.
బడ్వైజర్ బీర్లు.
అయినా బుద్ధి లేదా, ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది, పెళ్ళి కాలేదు, ఇలా వేరే వాళ్ళని తెచ్చి పెట్టుకుంటాం, పరిస్థితి ఏమవుతుంది, సమాజం ఏమవుతుంది ఆలోచించారు ఆ తల్లి.
అందుకే లేదు అఘోరి అసలు వాళ్ళ ఇంటికి ఒకటే అప్ప మా పిల్ల దాని ఎంబడి పోకుండా అఘోరి ఎంబడి అఘోరి అనేది తెలియకుండా
ఇంకొక అమ్మాయి కూడా బయటకు వచ్చింది కదా జనవరి 1 నాడు నన్ను పెళ్లి చేసుకున్నాడు అని రాధి.
రాధిక రాధిక
రాధికను ఆమె కూడా చేసుకుందని చెప్పింది ఆమె కూడా.
ఆమె వీడియోస్ ప్రూఫ్స్ తో రాలేదు, జస్ట్ ముఖానికి ఏదో ఒక స్కార్ఫ్ కట్టేసుకొని.
నాకు అఘోరిని చూస్తే మొత్తం గబ్బు గబ్బు బూతులు వస్తున్నాయి. ఎట్లా అంటే అంబేద్కర్ని కూడా తిట్టింది.
అవును
ఎంత నిజంగా అంబేద్కర్ని ఎలా తిడుతుందండి చెప్పండి?
అవును అవును.
దానికి ఎవరిచ్చారు రైట్స్? ఎంత కోపం వస్తుంది తెలుసా?
ఆమె అంబేద్కర్ గారిని తిట్టడమే కాదు,
అంబేద్కర్ ఎందుకు తిట్టిందో నేను నన్ను చెప్పమంటారా? ఆమె హిందూ యాక్టివిస్టు, ఆమె ప్రతి ఒక్కరు తిడుతుంది. జోగులాంబ టెంపుల్కి వెళ్ళిందా, ఇక్కడ ముస్లిం దర్గా ఎక్కడ ఎందుకుంది, పీక్ పారేయండి అని అనేది.
వేములవాడలో కూడా రాజన్న టెంపుల్లో దర్గా ఉంది, అక్కడ కూడా పీకి పడేయండి అని మాట్లాడింది.
వేములవాడలో కూడా అక్కడ కూడా పీక్ పారేయండి అంటే ముస్లిమ్స్కి ఆమె వ్యతిరేకము. రెండోది ఏంటి, అంబేద్కర్ ఎవరు? క్రిస్టియన్ కదా, అందుకు ఆయన కూడా వేసుకుంటుంది.
అవును.
అంబేద్కర్ అంటే ఎవరు? రాజ్యాంగ నిర్మాత, మొత్తం రాజ్యాంగాన్ని నిర్మించాడు. పోలీస్ వ్యవస్థ ఎట్లా ఉండాలి, పోలీసుల యొక్క పని ఏంటి, కోర్టుల యొక్క పని ఏంటి, లాయర్ల యొక్క పని ఏంటి, గవర్నమెంట్ యొక్క పని ఏంటి, గవర్నర్ యొక్క పని ఏంటి, ప్రధానమంత్రి ఏం చేయాలి, ముఖ్యమంత్రి ఏం చేయాలి, ఎమ్మెల్యే ఏం చేయాలి, ప్రెసిడెంట్ ఏం చేయాలి, ప్రతి ఒక్కటి మానవ హక్కులు ఏంటి, మన ఫండమెంటల్ రైట్స్ ఏంటి, అన్నీ ఆయన అంత కష్టపడి రాశాడు.
అవును.
ఒక 300 మంది సలహాదారులు తీసుకొని
హలో, అఘోరిని తిట్టడానికి ఇంకో బుజ్జి కూడా వచ్చింది, తను కూడా పిలిపి
అలాంటి వ్యక్తిని
పిలిపిస్తా.
చాలా అయింది ఇప్పటికి.
తిట్టడం అనేది చాలా ఘోరం. దాని మీద కేసులు అయ్యాయి. తర్వాత ముఖ్యంగా 10 లక్షలు తీసుకొని యోని పూజ చేస్తాను, నీకు పిల్లలు పుట్టిస్తాను, వాళ్ళు కూడా మోకి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు.
అవును.
అయినా సిగ్గులే సత్య, పూజ చేస్తే పిల్లలు పుడతారని 10 లక్షలు ఇట్లా ఎట్లా చేసుకోబుద్ది అయింది?
మరి జనాలు అంత గొర్రెల్లా ఉన్నారు.
చాలా మంది రాజకీయ నాయకులకి కూడా ఆమె పూజలు చేసింది.
కాదు, నాకు ఎట్లా చేస్తావు పూజ?
ఆమె వల్లనే ఏమంటారు రాజకీయాలు మొత్తం మారిపోయినాయి, గవర్నమెంట్లు మారిపోయినాయి అని అంటున్నారు కదా.
అవును,
మరి నన్ను కూడా మార్చమ్మా. నేను ఇప్పుడు
ఎట్లా అమ్మాయిగా మార్చమంటారా మిమ్మల్ని ఇప్పుడు?
కేఏ
అందమైన
పాల్ కూడా అన్నాడు, ఆమె ఆమె
సరే నా అమ్మాయిలాగా మార్చంటే నేను ఒక ఎమ్మెల్యే కావాలనుకుంటున్నా, మరి మారుతుందిరా. నీ పూజ ఎంత పని చేస్తుందో. దా తల్లి, నీ పూజ నేను చేస్తాను. నువ్వు దొరకాలే, జుట్టు కట్ చేసి చెప్పులు మెడకేసి అగోరి ఓం బీం గీం కటాలి పుట్టాలి అంటావు.
ఆ జుట్టు ఒరిజినల్ జుట్టు కాదులేండి.
నీ కటాలు దౌడలు దౌడలు వలుగుతాయి.
లిప్స్టిక్ ఏ బ్రాండ్ అడగండి.
నీ బతుకు చెడ ఆ పంది మొఖానికి లిప్టిక్ పెడుతుంది ఇట్లా,
పాండ్స్ పౌడర్.
ఆ పొచ్చ పళ్ళు బయటికి వెళ్తాయి, ఇట్లా పెడుతుంది. బుజ్జి తల్లి నువ్వు దగ్గర ఇక్కడ
పాట పాడొచ్చు కదా అఘోరి గురించి ఏదన్నా.
దానికోసమా అబ్బా
పాడు రారా కురారా.
ఏదన్నా పాట పాడండి.
నిన్ను వదలనురా, నిన్ను కాశీకి తీసుకుపోతారా, నీతో సావేరా, నా చెప్తో చెప్పులు దెబ్బలురా, ఒరే అగోరిగా నువ్వు ఎక్కడున్నా నిన్ను మాత్రం వదిలిపెట్టంరా.
ఓకే సరే. ఇంకొకటి, ఎప్పటి నుండో కూడా అసలు ఈ కేసు సాల్వ్ అవ్వట్లే.
Raj Tarun Lavanya case, దీనిపైన ఏం మాట్లాడతారు?
నిజం చెప్పాలి అంటే లావణ్య రాజ్ తరుణ్ వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, హాయిగా ఇన్ని ఎన్ని రోజులు హ్యాపీగా బతికారు, కలిశారు, ఉన్నారు, అన్ని విధాలుగా పంచుకున్నారు.
ఎంత పద్ధతిగా మాట్లాడుతుంటే
లాస్ట్కి అయిందాడే గొడవ పెట్టుకున్నారు. ఏంది ఇప్పుడు ఇండస్ట్రీలో ఏంటంటే పెళ్లి చేసుకుంటారు, విడాకులు ఇస్తారు, లొల్లిలు పెట్టుకుంటారు, విడాకులు ఇస్తారు. ఇప్పుడు నాగ చైతన్య సమంత పెళ్లి చేసుకున్నారు, ఎంతో ఇడిపోయేది. ఇప్పుడు మళ్ళా నాగ చైతన్య పెళ్లి చేసుకున్నాయి, సమంత చేసుకుపో, అంతేనండి. ఇండస్ట్రీలో అయినా కాదు ఎక్కడైనా అంతే. మరి
మరి ఎందుకు ఈ టాపిక్ ఇంత ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు?
ఆస్తి కోసం. మరి ఆమె కూడా నా హక్కు ఉంది, నేను డబ్బులు పెట్టాను, తను పెళ్లి చేసుకున్నప్పుడు ఆస్తి హక్కు ఆమెకు ఉంటుంది, కంపల్సరీ ఆస్తి ఆమెకి ఇవ్వాలి.
కానీ చాలా మందితోని మాట్లాడింది అని చెప్పేసి అందరినీ కూడా అమ్మాయిలకి డ్రగ్స్ ఇచ్చింది అని,
అమ్మాయి ఇల్లు లేని చక్క దీపం పెట్టదంట, మగవాడైనా తప్పు ఉంటుంది, ఆడపిల్లదైనా తప్పు ఉంటుంది. మగవాడు ఏం పెద్ద పూస ఉండడు, పతిత ప్రతిభలాగా ఇంటికాడ నీకు ఏం తెలియదు, నేను అఫీషియల్ అంటారు, బయట చేసే ఏమని తెలియదు అంటే నీకు చెప్పాను కదా, మేము యూట్యూబ్లో ఇండస్ట్రీలోకి వచ్చి చాలా మంది కొంతమంది చూసాము, మనల్ని యూజ్ చేసుకుని మాతో
సరదాగా ఒక రెండు పేర్లు చెప్పొచ్చుగా.
నేను చెప్తున్నా కదా, మాతో పాటు వీడియోలు తీసుకుని ఐఫోన్ ఇప్పిస్తా, మీ అన్నకు ఆటో ఇప్పిస్తా, మీ అమ్మ గోల్డ్ చేపిస్తా అని చెప్పి ఎంతో మంది వాడుకున్నారు. రోజు ఒక ఐఫోన్ వస్తా అని చెప్పి దిక్కుమనులు మస్తు ఎంత మోసగా ఉంటారో మాకు తెలుసు. మేము నోరిపితే ఒక్కొక్కటి బతుకులు చరిత్రలు మా దగ్గర ఉన్నాయి, సాక్ష్యాలతో ఉన్నాయి.
మరి ఎందుకు ఇప్పట్లేదు?
మా దగ్గర పెట్టుకోరు కదా వాళ్ళు, మరి మా దగ్గర పెట్టుకుంటే మేము ఉల్టా పెట్టుకుంటాం. మనం గెలకాలి ఫస్ట్, మా గెలికారు అనుకో ఉల్టా గేక్తాం. చేసిన చరిత్రలు అన్నీ చేస్తా టిక్ టాక్ నుంచి. ఎవరికెవరు లవ్ చేసి వదిలేశారు, ఎవరెవరు కడుపులు చేసి ఆపరేషన్లు చేపించారు, ప్రతి ఒక్క చరిత్రలు ఉన్నాయి. బయటికి అన్న మంచోడు చాలా దేవుడు అన్నారు, అన్నలు ఎంతెంత తప్పులు చేసినా అన్ని సాక్ష్యాలు మాకు ఉన్నాయి. ఎందుకంటే మనం ఎవరు గెలకట్లేరు, మాత గెలికారు అనుకో అప్పుడు మేము కూడా గెలుకుతాం అన్నట్లు. ఆ సిచ్యువేషన్ రాలేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.